హ్యాపీ సంక్రాంతి అందరికి.
సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
తిను, తింటానే ఉన్నావా? Hi friends, welcome to our channel Thulasi Indu Vlogs. ఈరోజు మేము అత్తమామ ఇంటికి వచ్చినాము. అమ్మ గారెలు ఇంకా ఏంటి కర్షకాయలు చేస్తుంది. ఎందుకంటే అత్తమ్మకు రాదు కాబట్టి.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అత్తమ్మ నీకు వచ్చా?
రాదు.
ఇవి గారెలు కూడా
రాదు, అందుకే పిలిపించిన.
గారెలు అండ్ కారం అప్పలు. బెల్లం నీళ్ళు కాగబెట్టేసి అండ్ ఈ గోధుమ పిండిలో పోసేసింది అక్క. తర్వాత సోంపు వేస్తుంది కొంచెం.
పిండి ఇట్లా వేసుకోవాలి, చపాతీకి అయినట్టే. ఇంకా చపాతీ రౌండ్ కాల్చి గ్లాస్తో పెట్టి వేసుకోవాలి. ఇంకా చూడు మమ్మీ, చూస్తున్నా
చూస్తున్నా చూస్తూనే ఉన్నా కనురెప్పైనా పడనీక.
చెక్ చేసుకున్నట్టుగా ఇట్లా చేసుకుంటుంది ఫస్ట్. జగతి ఏం చేస్తున్నావు నువ్వు? అది పాపే కాదు, బెల్లం పానకం.
వద్దమ్మా,
తేనె అనుకుంటుంది ఆమె. సో ఇట్లా ఏదన్నా ఒక చిన్న గ్లాస్ కానీ ఏదన్నా తీసుకొని అట్లా కొట్టేసి ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా వస్తుంది.
Super, mind blowing, unbelievable.
ఇట్లా వేసుకోవాలి అన్నీ. వావ్, అంటే చాలామందికి తెలిసే ఉంటాయి ఇవి. సో మేమైతే ఇట్లా ప్రిపేర్ చేస్తాము, మీరు ఎట్లా చేస్తారన్నది కూడా కామెంట్ చేయండి. అక్కడ లాంగ్లో చూడండి Thulasi దయ్యంలాగా ఎట్లా చూస్తున్నాడా. Thulasi అమ్మో దయ్యం. ఇక్కడ చూడండి జగతి అంటే బాత్రూమ్ పోయింది. డైపర్ తీసేసి జగ indu అడగలేదు, చిన్నగా అడిగింది. ఏ జగతి, ఏ జగతి చూడు.
ఫ్రెండ్స్ మామ చూడండి ఎట్లా కూర్చొని కాలుస్తున్నాడు. ఫస్ట్ చైర్ మీద స్టూల్, స్టూల్ తర్వాత మామ.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
హలో, ఇవన్నీ కాల్చాలంటే టైం పడుతుంది. అంతసేపు నిల్చోవాలంటే నాకు కాలు గుంజుతున్నాయి.
అత్తమ్మ మరి అత్తమ్మ మరి
మరి నేను భజన చేసిన, నేను కూడా అదే పని చేసిన.
నువ్వేం చేసినావు?
ఐష్ ఐష్.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. ప్రతి దాని దగ్గర ఇట్లా ఫెంట ఫెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదండి.
ఏం చేసినావు మామ? జస్ట్
ఏం చేసినావు?
ఖాళీగానే అటు ఇటు తిరుగుతున్నాడు.
నేను కాల్చకపోతే ఆ పని అంతా ఎవరు పడుతున్నా మమ్మీ?
ఎవరు పడుతుండే? ఎందుకు పడుతుండే?
మీకే కదా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
మామ ఏం చేస్తున్నావు?
ఫ్రెండ్స్ నేను కష్టపడి ఇవి కాలుస్తున్నా. అక్క, indu, Thulasi, చిన్ని వీళ్ళందరూ కలిసి షవర్మా తింటున్నారు.
అన్న వీళ్ళు మారే మార్గమే లేదన్నా.
అంత గమ్మున మారరా.
చూపి
చూపిస్తున్నా.
ఉమ్.
ఫ్రెండ్స్ ఇప్పుడు అమ్మ కారం అప్పలు చేస్తుంది. అమ్మ ఇట్లా అమ్మ దీంట్లో ఏమేమి వేసినావు?
తింటున్నా నువ్వులు వేసిన, జీలకర్ర వేసిన, కరివేపాకు, ఇక పచ్చిమిర్చి దంచేసిన.
ఇంకా కారం?
ఇంకా కారం వద్దు, ఇది పచ్చిమిర్చి వేసిన, ఓమ వేసిన.
కొంచెమే కారం పొడి.
కారం
ఎర్రగా రావా అవి?
ఎర్రగొద్దు మరి.
అయ్యో
ఎందుకు అన్ని కొంచెం కొంచెం వేసినావు?
మళ్ళీ ఎక్కువ అవుతుంది మళ్ళీ.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం?
తిను, తింటానే ఉన్నావా? మామ
కారం ఎర్రగొద్దు, పచ్చగా రావాలి నాకు.
హాయ్.
నీకు ఎదవ బతుకేంటి బాబు? అడు నువ్వు చేస్తున్న ఎదవ పనికి నిన్ను ఇక్కడికిక్కడ నరికేద్దామనుంది.
నేను చాలా టైర్డ్ అయిపోయినా ఫ్రెండ్స్ ఈరోజు.
ఏం పని చేసినావు మామ నువ్వు?
కొంచెం వేస్తుంది కారం పొడి
చాలా
చేసిన కాబట్టి.
ఫ్రెండ్స్ indu లోపట కొంచెం అల్లకల్లోలం చేస్తుంది. మనం వెళ్ళిపోయి సైలెంట్గా చల్లటి నీళ్ళు ఒక జగ్గెడ తీసుకుని నెత్తిన పోద్దాం అనుకుంటున్నాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మరి ఎట్లయితే ఏంటనేది చూద్దాం, వెళ్దామా? Thulasi నువ్వే పోయి,
నేనా? ఆహా నేను వద్దులే.
ఈమె పోస్తే దొరికిపోతుంది, సో మనమే పోద్దాం, ఓకేనా?
ఓకే.
చేద్దాం.
indu, అరే కళ్ళు ముందుకు రా, ముందుకు. Happy Holi, happy Holi.
ఇప్పుడు Holi. Happy Holi Indu, Indu happy Holi.
Bye.
Jagathi కిరా
Jagathi ఇగో స్నేక్.
ఏయ్
ఏ జగతి, ఇగో తీసుకో.
ఇగో ఇక్కడ చూడు,
ఇగో ఇగో తీసుకో తీసుకో దా.
దా పట్టు, ఇగో ఉప్పు తీసుకుందా.
ఇగో తీసుకో.
రే నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా? భయం అవుతుందా?
తీస్తాను.
అట్లా అట్లా పెట్టేసి ఉంచింది, ఇట్లా పెట్టేసింది. ఇట్లా పెట్టు.
కొడతా కొడతా కొడతాను.
జగతి తీసుకో.
ఇట్లా చూపు, ఇట్లా చూపు, కొడతాను.
ఇడికి రా, ఇడికి వచ్చారు అది.
ఫైనల్గా ఇట్లా కాలుస్తున్నాము, చీ కాలుస్తున్నాము. చాలా టైర్డ్ అయినాం కూడా యాక్చువల్లీ ఈరోజు. ఇదిగోండి ఇట్లయితే టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి నువ్వులు కనిపిస్తున్నాయి మీకు, చీమల్లాగా నువ్వులు. జగతి చూడండి ఏం చేస్తుంది. జగతి, జగతి, అసలు నువ్వెంత చెవులు అరిచినా పలకదు ఇప్పుడు. ఏ జగ్గుబాయ్,
మనందరం మనందరం వండుకుంటే చిన్నమ్మ చేస్తుంది, చేసినా చేస్తుంది, చేసినా చేస్తుంది.
क्या बात है जी? ठहरो ठहरो ठहरो, क्या बोल रहा हूँ मैं?
జగతి, జగతి బాంబ్. ఓ ఓకే, మొత్తానికైతే చాలా చాలా కష్టపడి మార్నింగ్ నుండి, అంటే అక్క వాళ్ళు వచ్చినప్పటి నుంచి చేస్తూనే ఉన్నాం వంటలు. అండ్ Thulasi ఏమో హోంవర్క్ చేసుకుంటుంది, అండ్ indu నేనేమో షాప్కి తిరుగుతూ ఉన్నాం. మొత్తానికైతే కుకింగ్ అయిపోయింది. అండ్ స్వీట్స్ అండ్ అదేమి కారం అప్పలు అండ్ గారెలు చేసింది.
కారమప్పలు
ఈ రెసిపీ మీకు అర్థమైతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. కారం అప్పలు ఒకసారి చూపించమైంది. కారం అప్పలు మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. క్యాజువల్గా నార్మల్గా కూడా తినేసేయచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు, లేని వాళ్ళు కూడా తినొచ్చు. కారం అప్పలు చాలా బాగున్నాయి. అండ్
వివాహ భోజనంబు
అది ఓకే,
చాలే ఇంకా
ఈమె అమ్ముకున్నట్టే చెప్తుంది, నేను అమ్ముకుంటున్నా కొనుక్కోండి అని చెప్పినట్టు చెప్తుంది. జుట్టు చూడు, కేరళ నుంచి ఇప్పుడే వచ్చి బస్ దిగింది అన్నట్టుంది.
అరే ఏంట్రా ఇది?
సరే ఓకే. అండ్ indu నీకు ఎట్లా అనిపించింది వంటలు అన్నీ చేస్తుంటే?
మంచిగా అనిపించింది.
ఎప్పుడు అయిపోతుందా అనిపిస్తుంది.
అవును, చాలా.
నీ ఫీలింగ్ కాదు మమ్మీ, indu ఫీలింగ్.
indu ఫీలింగ్ కూడా అదే, ఎందుకంటే మేము ఇద్దరమే కలిసి చేసినాం కాబట్టి.
మేమిద్దరం చాలా కష్టపడ్డాం.
Thulasi నీవేం వంటలో నీకు ఎట్లా అనిపించింది?
నాకైతే ఎప్పుడు హోంవర్క్ అయిపోతుందా అని అనిపించింది.
ఈ ముచ్చట్లు ఇంకా ఎన్ని దినాలు వినిపిస్తావురా? నువ్వు చెప్తానే ఉన్నావు, నేను వింటనే ఉన్నా.
మేము పొద్దున్నుంచి రాస్తానే ఉంది పాపం.
ఏం చేద్దాం, సండే అని చాలా ఇచ్చిర్రు.
Very good. And ఇంకోటి, సంక్రాంతి వస్తుంది. సో ఈ సంక్రాంతికి తప్పకుండా మీరు మంచిగా ఎంజాయ్ చేయండి. కైట్స్ ఎగిరేసేటప్పుడు మాంజాలు జాగ్రత్తగా, ఎందుకంటే ఇక్కడ ఫింగర్స్ కట్ అవుతాయి. నాకు కట్ అయింది ఒకప్పుడు సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు ఉన్నప్పుడు
నీకా నీకా
వాడు చెప్పేది ముందు వినాలి, తర్వాత మాట్లాడాలి. ఏ
సో తప్పకుండా జాగ్రత్తగా చేయండి కైట్స్ ఎగిరేసేటప్పుడు కానీ. అండ్ అదేవిధంగా భోగి మంటప్పుడు అది అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. మీరే అమ్మాయిలు వినండి గట్టిగా, మీరే ఆ చున్నీలు కానీ ప్యాంట్ కానీ అంటుకున్నదంటే మనిషి మొత్తం అంటుకుపోతారు, జాగ్రత్త. Thulasiకి మొన్ననే అట్లయింది.
ఏం కాలే నాకు.
సరేనా? మీరందరూ మంచిగా జరుపుకుంటారని నేనైతే అనుకుంటున్నా.
మేము కూడా మంచిగా జరుపుకుంటాం.
అండ్ సంక్రాంతి ఎట్లా జరిగిందో కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా Thulasi అండ్ indu అక్క వీళ్ళు కూడా సంక్రాంతి ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు ఏంటి అనేది అప్డేట్ వాళ్ళు వీడియోస్ చేస్తూ ఉంటారు.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
అండ్ మళ్ళీ విత్ ఇన్ టూ త్రీ డేస్లో వీళ్ళందరూ మన ఇంటికి వస్తారు. ఇప్పుడు వెళ్ళిపోతారు, but with in two three డేస్లో మన ఇంటికి వస్తున్నారు. వచ్చిన తర్వాత మంచిగా ప్లాన్ చేయబోతున్నాం సంక్రాంతి, కైట్స్ ఎగిరేస్తాం మేము కూడా. సరే Thulasi, బాయ్ మరి.
Bye bye.
One second చెప్పు,
Once again happy Sankranti అందరికి.
Advance Bye.
Sorry, advance. Bye bye.